ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను లివర్ frai ఎలా చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. చాలా సింపుల్ ఫ్రెండ్స్, చాలా ఈజీగా కూడా తొందరగా కూడా అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఇంకా మీకు ఒకటి విషయాన్ని తీసుకొచ్చాను. ఒక ముచ్చట మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది బర్త్డేస్, మ్యారేజ్ డేస్, ఇంకా ఏవైనా ఏదైనా జరిగినప్పుడు, శుభకార్యం ఏదైనా జరిగినప్పుడు, ఏదైనా పాస్ అయినా ఏదైనా సరే జరిగినప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ అడిగేది ఒకటే ఒకటి మాట ఏంటంటే, కంగ్రాట్స్ అడిగిన వెంటనే పార్టీ ఏది అని అడుగుతూ ఉంటారు. అది వాళ్ళకి అవతల వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఇచ్చే పొజిషన్లో ఉన్నారా, ఇవ్వలేని పొజిషన్లో ఉన్నారా అనేది ఆలోచించకుండానే దన్మని అడిగేస్తారు. వాళ్ళు మొహమాటం కొద్దీ వాళ్ళు ఏం చెప్పాలో కూడా వాళ్ళకి అర్థం కాదు ఫ్రెండ్స్. కొన్నిసార్లు ఏంటంటే పిల్లలు కూడా కొన్ని బర్త్డేస్ అయినా కానీ వాళ్ళు హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలి, చాక్లెట్లు పంచిపెట్టుకోవాలి స్కూల్లో అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు స్కూల్ పిల్లలు కూడా ఏంటంటే పార్టీలు అది ఇది అనేసరికి చాక్లెట్ ఇవ్వటం ఏంట్రా అని అనేసరికి వాళ్ళు కొన్నిసార్లు ఏంటంటే పిల్లలు వాళ్ళ పరిస్థితులు బాగోక స్కూల్కి వెళ్ళటమే, బర్త్డేస్ రోజు స్కూల్కి వెళ్ళటమే మానేసుకుంటున్నారు. అది అందరినీ అట్లా ఇబ్బంది పెడుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే వాళ్ళు ప్రేమ కొద్దీ మనకి వాళ్ళు ఈరోజు మా బర్త్డే, ఈరోజు మా మ్యారేజ్ డే, ఈరోజు మాకు మా కొడుకు పాస్ అయ్యాడు సంథింగ్, ఏదైనా సరే శుభకార్యం ఉన్నప్పుడు వాళ్ళంతటా వాళ్ళు తీసుకొచ్చి పెడితే అది వేరే ఉంటుంది. కానీ మనం అంతటా మనము అట్లా అడగటం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా అట్లా అడగొద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము. అవతల వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో మనకు తెలియదు కదా, వాళ్ళు ఇచ్చే పొజిషన్లో ఉన్నారా, ఇవ్వలేని పొజిషన్లో ఉన్నారా మనకు తెలియదు కదా. ఒకవేళ ఇప్పుడు ఈ జనరేషన్లో ఎలా తయారయ్యారంటే, ఎవరైనా ఇప్పుడు ఎన్నిసార్లు అడిగినా పార్టీ ఇవ్వలేదనుకో, వాళ్ళని చాలా చీప్గా చూస్తూ ఉంటారనమాట. ఏ పిసినారోడ్రా, ఏమి ఇవ్వడు, ఏం పెట్టడు, ఇట్లాంటి వాళ్ళతో మనం స్నేహం చేయొద్దు అంటే పార్టీ ఇవ్వకపోతే స్నేహం కట్టేంత దాకా వస్తుంది ఫ్రెండ్స్. అది కరెక్ట్ కాదు. బైబిల్ చెప్తుంది ఏంటంటే, నీ పొరుగువానిది ఏది ఆశించొద్దు అని బైబిల్ చెప్తుంది. వాని రుచిగల పదార్థములు కూడా ఆశించొద్దు అని కూడా ఉంది బైబిల్లో. అంటే ఇక అట్లా మనము తిండిబోతులు అయితేనే అట్లా అడుగుతారు ఫ్రెండ్స్. అట్లా మనం అట్లా తిండిబోతులుగా ఉండి కక్కుర్తిగా పార్టీ ఏది అది ఇది అన్నట్టుగా చీప్గా అట్లా అడగటము కరెక్ట్గా. కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించి, జ్ఞానంగా ఆలోచించి మనము అట్లాంటివి అడగకుండా అవతలని ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అట్లా మనం ఇతరులను ఇబ్బంది పెట్టే వారంగా మనం ఉండొద్దు, బాధ పెట్టే వారంగా. ఒకవేళ వాళ్ళు పార్టీ ఇవ్వలేకపోతే వాళ్ళ ఫ్రెండ్షిప్ని కట్ చేసుకోవటం, ఏ వాడితో వెళ్ళినా మన చేతనే పెట్టిస్తాడురా ఖర్చు, వాడు పెట్టడు పెట్టడు, మీరు పెట్టొద్దు, వాళ్ళని పెట్టనియొద్దండి. వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో అది అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్షిప్ అంటేనే అర్థం చేసుకోవటము. అంతేగాని దన్మని ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏమన్నా అకేషన్ అంటే ఏదన్నా చిన్న బర్త్డేస్ అయినా కానీ పార్టీ ఏది, పార్టీ ఏది, ఇది ఒకటి అయిపోయింది.